నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మొక్కజొన్న పంట వైఫల్యంపై సమీక్షా సమావేశం. ములుగు జిల్లాలో మొక్కజొన్న పంట వేసి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు తీసుకున్న తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఎం కోదండరెడ్డి ఆధ్వర్యంలో ములుగు జిల్లాలో వాజేడు, వెంకటాపురం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల రైతులు మొక్కజొన్న పంట వైఫల్యం సంఘటనపై ములుగు కలెక్టరేట్ కార్యాలయం సమావేశ మందిరంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సురేష్ కుమార్ మాట్లాడుతూ మొక్కజొన్న పంట వైఫల్యం సంఘటనపై వెంటనే క్షేత్రస్థాయిలో రైతులపై విత్తన ఉత్పత్తి కంపెనీల నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ల్యాబ్కు పంపించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ ఎస్ అన్వేష్ రెడ్డి, సభ్యులు రామరెడ్డి, రంగారెడ్డి, నరసింహారెడ్డి, వెంకన్న నాయుడు మరియు ఐటీడీఏ పీఓ చిత్రమిశ్రా, అదనపు కలెక్టర్ సిహెచ్ మహేందర్, రాష్ట్ర వ్యవసాయ శాఖ joint director Sancharitha, R D O Venkatesh, member secretary Sandhyarani, విత్తన ఉత్పత్తి కంపెనీల ప్రతినిధులు, సంబంధించిన శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
చాలా రోజుల కింద మాకు తెలియదు. కలెక్టర్తో మాట్లాడి, ఎక్స్పర్ట్ దీంట్లో బాగా అనుభవం ఉన్న చాలా మంది రైతు నాయకులు అందరూ ఉన్నారు. వీళ్ళ రిపోర్ట్ కూడా మాకు వచ్చినాకనే ఇక్కడికి వచ్చి మీతో కలిసి మాట్లాడాలని, లోపల కూడా చాలా మంది మాట్లాడారు, ఆఫీసర్లతో కూడా మాట్లాడారు. మాకు పూర్తి అవగాహన ఉంది. ఒకటి, మీరు నష్టపోయింది, ఏ విధంగా నష్టానికి గురవుతారు. రెండు, మనిషి చనిపోయాడు. మూడు, కొంతమంది మంచం మీద పడుకున్నారు, పశువులు చనిపోయాయి, మీరు అప్పుల పాలయ్యారు. మీకు అంటే ఒక ఒక రైతుగా అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు మీ నాకు చెప్పింది ఏంటంటే, మా కమిషన్ చెప్పింది ఏంటంటే, కంపెనీ వాడు మీ దగ్గరికి ఎప్పుడు రాలేదు మీతో మాట్లాడారు. ఆ మీడియేటర్ అనేటోడు, మధ్యవర్తి అనేటోడే మొత్తం మీ డబ్బును ఆయనే దోసుకున్నాడు. చాలా విషయాలు చెప్పారు. మాకు బాగా అవగాహన ఉంది. ఇగో ఈయన ఖమ్మం జిల్లా.
ఈరోజు ములుగు కలెక్టర్ కార్యాలయంలో గౌరవ వ్యవసాయ సంక్షేమ కమిషన్ కోదండరెడ్డి గారు, వారి సభ్యులు, అట్లాగే వారితో పాటు మేము విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా, అట్లాగే మా జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారు అందరం కలిసి ఇవాళ గత పదిహేను ఇరవై రోజులుగా మా దృష్టికి వచ్చినప్పటి నుంచి ఏదైతే ఈ జిల్లా ములుగు జిల్లాలో వెంకటాపురం, వాజేడు, వాటితో పాటు కొంత కన్నాయిగూడెం, మంగాపేట లాంటి మండలాల్లోని గ్రామాలలో విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి మొక్కజొన్న రైతులు వారు నష్టపోతున్నటువంటి విధానం ఏదైతే గత పదిహేను ఇరవై రోజులు వస్తుందో అది వచ్చిన తర్వాత నేను ఆ గ్రామాలకు తిరిగి అసలు ఏం జరుగుతూ ఉంది విత్తనోత్పత్తిలో, గ్రౌండ్లో ఏముంది అనేటువంటిది చాలా స్పష్టంగా గ్రామంలో రైతులను కలిసి వాళ్ళ వ్యవసాయ విధానం చూసి వాళ్ళు నష్టపోతున్నటువంటి తీరును చూసి మేమంతా ఒక కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ ములుగు కలెక్టర్ కార్యాలయంలో అధికారుల సమక్షంలో కమిషన్ ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అనేక రకమైనటువంటి విషయాలు చాలా లోతుగా చర్చ చర్చకు వచ్చినాయి. విత్తనోత్పత్తికి సంబంధించినటువంటి అంశంలో రైతులను ఏ విధంగా దగా చేస్తుండ్రు, అగ్రిమెంట్లకు సంబంధించినటువంటి అంశము, వీళ్లకు పెట్టుబడి కింద ఇస్తున్నటువంటి డబ్బుల అంశము, దాన్ని ఫైవ్ పర్సెంట్గా తీసుకుంటున్నటువంటి అంశంతో పాటు అన్ని రకాలుగా పురుగు మందులు, ఎరువు మందుల మీద ధర లేకుండానే వాళ్ళు ఇష్టమైనట్టుగా ధర రాసుకొని రైతులను మోసం చేస్తున్నటువంటి విధానం అనేక రకాల విషయాలు చర్చకు వచ్చింది ఇక్కడ. దాంతో పాటుగా రైతులు ఏదైతే ఇన్ని రోజులుగా భయ భయం ఉండేనో, మేము బయటకు వస్తే మమ్మల్ని ఏమంటారు, భయపెట్టిస్తారేమో అంటే ఆ రకంగా మ్యానిపులేట్ చేసిండ్రు కాబట్టి వాళ్ళు ఒక భయం ఉండే. కానీ వాళ్ళ ఆ భయం పోయిందని అనుకుంటున్నా. మీ ద్వారా రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎవ్వరు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా రైతుల పక్షాన ఉన్నది. మీరు అనుకుంటున్నారేమో ఆ గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు మాట్లాడతలేరేమో, లేకుంటే తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడతలేరేమో అనుకుంటున్నారేమో, కానీ మేము ఇవాళ ఇక్కడికి వచ్చి కదిలినాం మాట్లాడుతున్నామంటే కూడా వాళ్ళంతా కూడా మాకు చెప్పడంతో ఇక్కడికి వచ్చినాం. వాళ్ళ అసెంబ్లీ ఉండి మీకు ప్రత్యక్షంగా రాకపోవచ్చు, కానీ వాళ్ళు మాకు వెంబడ ఉండి పంపించి మీరు ఈ సమస్యను చూడండి, పరిష్కారం చేయండి, మా రైతులకు అన్యాయం జరగద్దని చెప్పడంతో సీతక్క గారు చెప్పడం, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు చెప్పడంతో కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, మీకు ప్రభుత్వం అండగా ఉన్నది. ఇవాళ నేను మీ ద్వారా ఈ రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇదే విత్తనోత్పత్తి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉన్నది. అక్కడ అగ్రిమెంట్లు బైబ్యాక్ ఒప్పందం చేసుకొని పంట వచ్చినా రాకున్నా ఇంత అమౌంట్ అని చెప్పేసి కొంత ప్రాంతంలో వ్యవసాయం సాగు చేస్తాను విత్తనోత్పత్తి. ఇక్కడికి వచ్చేసరికి ఎలాంటి అగ్రిమెంట్ లేకుండా నాలుగు టన్నులు అని చెప్పేసి కేవలం ఒక టన్ను వస్తే టన్నుకి డబ్బులు ఇచ్చి రైతుల్ని నట్టేట ముంచుతూ ఆర్గనైజర్లు కోట్లకు పడగలెత్తుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఖచ్చితంగా వీళ్ళు ఏ రకంగా అయితే కాంప్లైంట్ ఇచ్చిండ్రో అవన్నీ కూడా కొంత కేసులు కాలేవని చెప్పేసి కొంత రైతులలో ఉన్నది. కానీ దీన్ని చాలా లోతుగా ఎంక్వైరీ చేసి ఏ రకంగా వీళ్ళ మీద కేసులు పెట్టచ్చినటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో అంతిమంగా ఏది ఏమైనా రైతులకు ఆదుకునే దిశగా మా ప్రభుత్వం ఉంది. రైతులను ఎక్కడ అన్యాయం జరగనీయము. రైతుల పక్షాన ప్రభుత్వం ఉంటే రైతులకు ఖచ్చితంగా నష్టపరిహారం వచ్చేంత వరకు కూడా మేము ఈ ప్రయత్నం చేస్తాం. మేము మా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని రిపోర్ట్ చేస్తాం. అట్లా కమిషన్ కూడా ప్రభుత్వానికి రిపోర్ట్ చేసి అంతిమంగా రైతుల పక్షాన నిలబడతానే విషయాన్ని మీ ద్వారా రైతులకు తెలియజేస్తా ఉన్నాం.